Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సిన పద్దెనిమిది నెలల డిఏ బకాయిల చెల్లింపులపై ప్రభుత్వం కీలక నిర్ణయం. ఇక ప్రకట ఆ వివరాలు అన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు షాకింగ్ న్యూస్ చెప్పింది. ప్రభుత్వం తన ఉద్యోగులకు కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల వేతన భత్యంను చెల్లించేందుకు తిరస్కరించింది. ఈ విషయాన్ని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ లోక్సభ, రాజ్యసభలో అడిగిన ప్రశ్నలకు లిఖితపూర్వక సమాధానం వెల్లడించింది. వేతన భత్యం ఎందుకు నిలిపివేశారంటే, లోక్సభలో సమాజ్వాదీ పార్టీ ఎంపీ ఆనంద్ భదోరియా అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిస్తూ ఆ పద్దెనిమిది నెలల వేతన భత్యాన్ని నిలిపివేయడానికి ప్రధాన కారణం ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గించడమేనని పేర్కొన్నారు. కరోనా సమయంలో సంక్షోభాన్ని ఎదుర్కొనడం, సంక్షేమ కార్యకలాపాలకు నిధులు కేటాయించడం కోసం వేతన భత్యం నిలిపివేశామని ఆయన వివరించారు. ఇక ఆ మొత్తాన్ని చెల్లించే ప్రతిపాదన లేదు అని స్పష్టం చేశారు. ప్రస్తుతం డిఏ రేట్లు భవిష్యత్తు పెరుగుదల. ప్రస్తుతం ఏడవ వేతన సంఘ సిఫార్సుల ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యాభై మూడవ శాతం డియర్నెస్ అలవెన్స్, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు యాభై మూడు శాతం డియర్నెస్ రిలీఫ్ వర్తిస్తుంది. ఏడాదికి రెండుసార్లు డిఏ పెంపు ఉండే అవకాశం ఉండడంతో రాబోయే నెలల్లో మరింత పెరుగుతుంది అని అంచనా. ఎనిమిదవ వేతన సంఘానికి కేంద్రం అనుమతి. ఈ ఏడాది జనవరిలో కేంద్ర ప్రభుత్వం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు అనుమతించింది. దీని ద్వారా సుమారు యాభై లక్షల మంది ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ప్రయోజనం అయితే కలుగుతుంది. ఈ వేతన సంఘాన్ని రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి అమలు చేయాలని కేంద్రం భావిస్తుంది. దీనివల్ల ఏడవ వేతన సంఘం గడువు ముగిస్తే రెండు వేల ఇరవై ఆరుకి ముందే ఉద్యోగుల వేతనాన్ని నిర్ణయ వేతన నిర్ణయాన్ని అప్డేట్ చేయనున్నారు. ఏడవ వేతన సంఘాన్ని సంఘాన్ని రెండు వేల పద్నాలుగులో ఏర్పాటు చేశారు. దీని సిఫార్సులు రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తుంది. ఇప్పుడు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుతో రాబోయే సంవత్సరాల్లో వేతన భత్యాల్లో రివ్యూలు జరుగుతాయని మనకు విశ్లేషకులు అంచనా వేస్తూ ఉన్నారు. ఇది ఫ్రెండ్స్, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షనర్లకు చెల్లించాల్సిన పద్దెనిమిదవ బ డిఏ బకాయిలపై వచ్చిన గుడ్ న్యూస్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.